AM న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ మండలం కోటకందుకూరు గ్రామంలో సోమవారం రాత్రి ఇద్దరు వ్యక్తులు కత్తిపోట్లకు గురయ్యారు. కోటకందుకూరు గ్రామానికి చెందిన ఉయ్యలవాడ వెంకటేశ్వర్లు, ఉయ్యలవాడ రామచంద్రుడు అనే వ్యక్తులపై కడప జిల్లా పెద్దముడియం మండలం పెద్ద పసుపుల గ్రామానికి చెందిన రామకృష్ణయ్య అనే వ్యక్తి మద్యం సేవించి కత్తితో ఈ దాడికి పాల్పడ్డాడు. దీంతో వెంకటేశ్వర్లు, అతని తండ్రి రామచంద్రుడు తీవ్రంగా గాయపడి ప్రస్తుతం ఆళ్లగడ్డ ప్రభుత్వ వైద్యశాలలో చికిత్స పొందుతున్నారు. వివరాల్లోకి వెళ్తే నిందితుడు రామకృష్ణయ్య అనే వ్యక్తి తన భార్యతో ప్రతి నిత్యం మద్యం సేవించి గొడవ పడుతుండేవాడు. ఈ విషయం గురించి పెద్ద మనుషుల సమక్షంలో పలు పర్యాయాలు పంచాయతీ చేసినా అతనిలో మార్పు రాకపోవడంతో భార్య కాపురం చేయకుండా తన పుట్టినిల్లు అయిన ఆళ్లగడ్డ మండలం బాచుపల్లి గ్రామానికి వెళ్లిపోయింది. తన భార్య కాపురానికి రావడం లేదన్న అక్కసుతో పంచాయతీ పెద్దలపై కోపం పెంచుకొని పెద్దకందుకూరు గ్రామ నివాసి సత్యమల్లుడు వెంకటేశ్వర్లు, అతని తండ్రి రామచంద్రుడులపై గత రాత్రి 7:30 గంటల సమయంలో కృష్ణయ్య మద్యం సేవించి వారిపై కత్తితో దాడి చేయగా ఈ ఘటనలో రామచంద్రుడు, వెంకటేశ్వర్లకు తీవ్ర గాయాలయ్యాయి. స్థానికులు వారిని వెంటనే ఆళ్లగడ్డ ప్రభుత్వ ఆసుపత్రికి చికిత్స నిమిత్తం తరలించారు. ఇదిలా ఉండగా ఇద్దరు వ్యక్తులపై దాడి చేసిన నిందితుడు రామకృష్ణయ్య దాడి చేసి పారిపోయే క్రమంలో కింద పడి తలకు గాయాలు కాగా ప్రస్తుతం అతను కూడా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. ఆళ్లగడ్డ రూరల్ పోలీసులు ఘటనా స్థలాన్ని సందర్శించి కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు.
పేరు వెంకటేశ్వర్లు, మాది పెద్దకందుకూరు గ్రామం. అది వాళ్ళ మొగుడు పిల్లల సమస్య వల్ల అతను నా మీద కోపంతో నన్ను వచ్చి పొడిచేశాడు. దానివల్ల మా నాన్న అడ్డం పడితే మా నాన్న కూడా పొడిచినాడు.
ఎక్కడ?
నాకు కడుపుకు, చేతికి, నాకు మా నాన్నకు తలకు, చేతికి మా నాన్నకు పొడిచినాడు. సో మేము ఇంకా స్టేషన్ దగ్గర వచ్చి ఫిర్యాదు చేసినాం.
మీ నాన్న పరిస్థితి ఎట్లా ఉంది?
మా నాన్న కొద్ది కండిషన్ బాగలేదు, అట్లా చాలా ఇబ్బంది ఉంది మా నాన్న పరిస్థితి.
అతనికి దెబ్బలు తగిలాయి.
అతను మమ్మల్ని పొడిచి పరిగెత్తడంలో నిద్ర మబ్బు చీకట్లో అట్నే ఎల్లలు పడి తలకాయ పగిలింది అతనికి. బ్యాక్ సైడ్
అతనికి కూడా ఎక్కువ దెబ్బలు తగిలినాయా?
అతనికి తలకాయ పగిలింది.
తగిలిగా వెళ్ళింది.
అట్నే బండ అనేది బండ తగిలి అట్నే పడినాడు. అదని దెబ్బ.
అంటే మిమ్మల్ని పొడిచి పరారయ్యే
మా నాన్న పరారు అయితున్నాడు. పరాయంలో మబ్బుకు చీకట్లు మబ్బు కనిపించేలా అట్నే దారిలో రాయి తక్కువ అట్నే పడి బండ మీద పడి తలకాయ పడి అతని దెబ్బ అయినట్టు.
దారిలో రాయి తట్టుకొని.
అతనిది ఆ ఊరు?
అతని పెద్దబసుల మండలం, పెద్దబసుల గ్రామం, పెద్దముడియం మండలం, కడప డిస్టిక్.
ఇంతకు అతనికి వాళ్ళ భార్యకు ఎన్నాళ్ళ
ఏం పేరు?
విభేదాలు వాళ్ళది ఫ్యామిలీ మ్యాటర్ అది.
నుంచి?
వాళ్ళ వైఫ్ వాళ్ళ పుట్టింట్లో ఉంది బాచుపల్లిలో. ఆమె రాలేదని చెప్పి ఆమె పంచాయతీకి నేను మా మామ వెళ్ళేవాళ్ళం. సో నా మీద వాడు నా మీద కోపంతో నన్ను ఇట్లా చేసినాడు.
నీ మీద మీ తండ్రి మీద దాడి చేసినాడు.
నా తండ్రి మీద చేసినాడు.
ఎవరు? 6 మంత్స్ బ్యాక్ పంచాయతీ చేసినారు, 2 సార్లు 3 సార్లు పంపించినారు. మళ్ళీ ఆమె మళ్ళీ వచ్చింది. ఆమె మళ్ళీ టార్చర్ పెడుతుంటే మళ్ళీ పంపించినారు. మళ్ళీ వచ్చింది, మళ్ళీ పంపించి మళ్ళీ వచ్చింది. ఇంకా ఆమె పోలేదు. ఇంకా నేను పోను, వీడితో వీడు సంసారం చేయాలని చెప్పి వీళ్ళ పుట్టింట్లో ఉంది ఆమె. అతను తాగొచ్చి పొడిచేసినాడు.
ఎప్పుడు? ఈరోజు సాయంత్రం 7:30 సమయంలో
ఈరోజు 7:30 అప్పుడు 7:30కి పొడిచినాడు. అంటే నేను మా మామతో పాటు పోయేందుకు నా వాళ్ళని ఏమనలేక నా మీద దాడి చేసినాడు. పిల్లోడిని నా మీద చేసినాడు.
అడ్డం వచ్చినందుకు మీ నాన్న మీద కూడా,
మా నాన్న మీద పొడిచినాడు. అలాగా
అంటే ప్రస్తుతం మీ నాన్న పరిస్థితి ఏ విధంగా ఉంది ఇప్పుడు?
నాకు కొద్దిగా క్రిటికల్గానే ఉంది.
క్రిటికల్గానే ఉంది.